హలో అండి అందరికీ, welcome to my channel. It's me nagajyothi. ఈరోజు ఈ వీడియోలో స్ట్రైట్ కట్ లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దామండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుందన్నమాట. క్లియర్గా మంచి ఎక్స్ప్లెనేషన్తో ఈ వీడియో ఫుల్ వీడియో ఉందండి. మీరు ఎక్కడైనా స్కిప్ చేశారంటే అర్థం కాదు, స్టెప్ బై స్టెప్ ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలన్నమాట. క్రాస్ ఏమీ లేకుండా నీట్గా స్కేల్తో స్ట్రైట్ లైన్ గీసి ఈ లైన్ ప్రకారమే నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు ఇంచుతో స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మన దగ్గరున్న ఆది బ్లౌజు స్ట్రైట్ కట్టా క్రాస్ కట్టా అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. ఎలా చెక్ చేసుకోవాలి? ఫ్రంట్ పార్ట్ని ఇలా లాగాలన్నమాట. చూసారు కదా, నేను మీకు వీడియోలో చూపిస్తున్నా. స్ట్రైట్ కట్ కాబట్టి సాగట్లేదు, క్రాస్ కటింగ్ అయితే సాగుతుందండి. చూసారు కదా, ఇది సాగట్లేదు అనమాట, ఇది స్ట్రైట్ కట్టు. షోల్డర్ దగ్గర మిడిల్లో ఫోల్డ్ చేసి నడుము డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ పట్టుకొని ఇలా మనం పావించుతో లైన్ డ్రా చేసాం కదా, అక్కడ నుంచి లెంత్ ఎంత ఉందో చూసుకొని మార్క్ చేసుకోవాలన్నమాట, ఖర్చుతో సహా. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇటువైపు చంక దగ్గర నుంచి అటువైపు చంక స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఆ స్టిచ్చెస్ వరకు ఇలా ఫోల్డ్ చేసేసి ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఒక బాక్స్ గీసుకోవాలి. ఇప్పుడు నడుము లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా రెండు డాట్స్ని మిడిల్లో ఫోల్డ్ చేసి ఇలా ఈక్వల్గా పట్టుకొని నడుము లెంత్ ఎంత ఉందో అక్కడ వరకు మార్క్ చేసుకోవాలి.
ఇప్పుడు జాయింట్ చేసిన షోల్డర్స్ రెండింటిని ఈక్వల్గా ఇలా నెక్ వరకు ఇలా పట్టేసుకుని మిడిల్లో ఒక డాట్ మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని మనం నడుము లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్క్ దగ్గర నుంచి పైకి షోల్డర్ వరకు నెక్ ఎంత ఉంది ఒకసారి చెక్ చేసుకుని ఎక్కడ వరకు ఉందో అక్కడికి చిన్న మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఒకసారి టేప్తో చెక్ చేసుకోవాలి ఎంత ఉంది లెంత్ అనేది. నాకు 2.5 ఇంచులు వచ్చిందండి. పైన 2.5 ఇంచులు పెట్టాను కదా, కింద డీప్ వచ్చేసి 3 ఇంచులు పెడుతున్నాను అనమాట నేను ఇప్పుడు. ఇప్పుడు స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసి బాక్స్ లాగా గీసుకోవాలని. ఇప్పుడు ఇందులో మీరు ఎలాంటి నెక్ అయినా మార్క్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే రౌండ్ నెక్ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు షోల్డర్ ఆది బ్లౌజ్ ప్రకారమే షోల్డర్ లెంత్ ఎంత ఉంది ఒకసారి చూసుకోవాలి. మనం లైన్ డ్రా చేసాం కదా, ఆ లైన్ దగ్గర నుంచి షోల్డర్ ఎక్కడ వరకు ఉందో చూసి అక్కడ వరకు చిన్న మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసాం కదా, ఈ సైడ్ జాయింట్స్ వైపు కూడా మనం పావించి మార్క్ చేసాం కదా, ఆ పావించి దగ్గర నుంచి పైకి ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఒకసారి టేప్ తీసుకుని ఎక్కడ వరకు ఉంది డీప్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకు చెక్ చేసుకుంటే 7 ఇంచెస్ వచ్చింది ఖర్చుతో సహా. 7 ఇంచెస్ ఈ బ్లౌజ్కి పెట్టొచ్చా పెట్టకూడదా అనేది ఒకసారి బ్లౌజ్ లూజ్ మన నడుము లూజ్ చెక్ చేసుకోవాలన్నమాట. ఇది పెద్ద సైజు బ్లౌజా చిన్న సైజు బ్లౌజా అనేది మనకు తెలుస్తుంది. అప్పుడు దాన్ని బట్టి మనం 7 ఇంచెస్ డీప్ పెట్టొచ్చా పెట్టకూడదా అనేది డిసైడ్ అవ్వచ్చు. నాకు 35 ఇంచెస్ వచ్చిందండి ఈ బ్లౌజ్ నడుము లూజ్ వచ్చేసి. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, 35 సైజ్ బ్లౌజ్కి 7 ఇంచెస్ పెట్టొచ్చు అనమాట. నేను 7 ఇంచెస్ అలా ఉంచేస్తున్నాను, ఎలాంటి మార్పు చేయట్లేదు. ఇప్పుడు స్ట్రైట్గా ఒక బాక్స్ తీసుకోవాలి.
ఈ బాక్స్లోనే నేను ఇలా రౌండ్ తీసుకుంటున్నాను. ఆర్మ్ రౌండ్ ఇలా నీట్గా రౌండ్ కొట్టేసుకుని నీట్గా మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారమే కట్ చేసుకోవాలన్నమాట. ఈ blouse stitching video next video post చేస్తానండి. ఇదే వీడియోలో పోస్ట్ చేద్దామంటే బాగా లెంత్ ఎక్కువైపోతుంది అనమాట. లెంత్ ఎక్కువైపోతే మరి వీడియో అంతసేపు ఎవరు చూడరు కదా, అందుకని చెప్పి నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీరు రెండు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఇంకా పీస్ ఉంది కదా, ఈ బ్లౌజ్ పీస్ మీద మనం క్రాస్ కట్ అయితే క్రాస్గా వేస్తాం కదా, ఇప్పుడు మనం కట్ చేసేది స్ట్రైట్ కట్ కాబట్టి ఇలా స్ట్రైట్గా వేస్తాను అనమాట. బ్యాక్ పార్ట్ ప్రకారమే మనం లైన్స్ అన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుని ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఫస్ట్ ఖర్చుతో సహా నెక్ ఎంత వచ్చింది అనేది చిన్న మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా ఇలా మార్క్ చేసుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు స్కేల్ తీసుకుని కొంచెం ఒక పావించు లోపల వైపుకి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా డ్రా చేసుకుని అక్కడి నుంచి ఈ విధంగా రౌండ్ కొట్టుకోవాలి. ఇలా రౌండ్ డ్రా చేసి షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసి చెస్ట్ దగ్గర మిడిల్ డాటు సాగదీయకుండా ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుని ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్స్ వైపు ఇలా ఖర్చుతో సహా షేప్ బెల్ట్ కాకుండా ఖర్చుతో సహా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఈ 3 డాట్స్ని ఇలా క్రాస్గా కలపాలి. ఇలా కలిపి మనం యాజ్ it ఈజ్గా ఎలా అయితే మార్కింగ్స్ చేసుకున్నామో ఆ మార్కింగ్ ప్రకారమే నీట్గా కటింగ్ చేసుకోవాలి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా వీడియోస్కి లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. సో లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇలా కట్ చేసుకున్న తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇది హ్యాండ్స్ కోసం యూజ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి ఇలా నేను హాఫ్ ఫోల్డ్ ఎందుకు చేశానంటే నాలుగు వైపులా అతుకులు పడకుండా రెండు వైపులు మాత్రమే అతుకులు పడేలాగా ఇలా ఫోల్డ్ చేశానన్నమాట. హ్యాండ్స్కి అతుకులు పడుతుంది కాబట్టి ఇలా ఫోల్డ్ చేసి నేను ఒక హాఫ్ ఇంచ్తో మార్క్ చేసుకుని ఇలా స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇలా డ్రా చేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి ఉన్న హ్యాండ్ తీసుకోవాలి. ఇలా హ్యాండ్ తీసుకుని హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుని ఖర్చుతో సహా ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తర్వాత ఈ మూడు డాట్లని కలుపుతూ హ్యాండ్ డ్రా చేయాలి. ఇలా డ్రా చేసి నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కట్ చేసుకున్న తర్వాత క్రాస్ బెల్ట్ కోసం ఈ ఎక్స్ట్రా ఉన్న పీస్ ఉంది కదా, దీన్ని కట్ చేసేసి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకున్నాను అనమాట. మీ దగ్గర ఎక్కువ క్లాత్ మిగలకపోతే మీరు సగం ఫోల్డింగే చేయొచ్చండి. నాకు క్లాత్ ఎక్కువ మిగిలిందని చెప్పి నేను మొత్తం ఫోల్డ్ చేసాను అనమాట. ఇలా ఫోల్డ్ చేసేసి కాజాల పట్టి వైపు లెంత్ ఎంత ఉందనేది చూసుకుని దాని మీద ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ ఎంత ఉంది అని కొలతల కోసం ఉక్సులు పట్టి వైపు తీసుకోవాలన్నమాట. ఇలా మార్క్ చేసుకుని ఈ మార్క్స్ని నీట్గా స్ట్రైట్ లైన్ గీసి ఈ లైన్ని కట్ చేసేసుకోవాలి. క్రాస్ బెల్ట్ ఎప్పుడైనా సరే ఇలా క్రాస్గానే ఉండాలండి. ఇలా క్రాస్ వస్తేనే బాగుంటుందన్నమాట. ఇలా కట్ చేసేసాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను.